ఇప్పుడు మన బీటెక్ రవీంద్రనాథ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. గత నాలుగు రోజుల కిందట ఇక్కడే ఒక చిన్న మీటింగ్ జరిగినప్పుడు ఇక్కడ ఉన్న లోకల్ విషయాలు అన్ని విషయాలు కూడా నేను ప్రస్తావించడం జరిగింది. తర్వాత తర్వాత ఇందాక ఇందాక పెద్దలు చెప్పినట్లు, కడప ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తే అందరూ కూడా బాగుపడతారు. తర్వాత ఎవరికి ఎవరి అవసరం లేకుండా ఉంటుంది. తర్వాత అప్పుడు ఎవరు కూడా మా దగ్గరికి రారు అని ఒక దురుద్దేశంతో ఒక ఒక చిన్న పనిని కూడా వాళ్ళు చేపించకుండా, అంటే ఈ గ్రామ స్థాయిలో ఉండే ఒక పెద్ద లీడరు దాన్ని తొక్కి పెట్టి ఇంతవరకు ఎర్రబల్ల చెరువు కూడా నీళ్లు రాకుండా, అంటే మిమ్మల్ని అందరినీ అక్కడికి తీసుకుపోతాడు, అక్కడ లోపల ఏమాట్లాడేది తెలియదు. ఇక్కడ అప్పుడు ఆయనతో పాటు కొందరు వ్యక్తులు కూడా పోయారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, తర్వాత ఇందాక ఇందాక అన్న రమేష్ అన్న చెప్పినట్లు ఈ నీళ్ళన్నీ ఈ కాలువ పుంగనూరుకి వెళ్ళాలి, ఇక్కడ గండి కొట్టి మనం ఇబ్బంది పెడితే నాకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో చాలా ఇబ్బంది పడతానని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఈ గ్రామ నాయకులు అంతా కలిసి ఆ తర్వాత మీ కడుపు కొట్టి ఈ ప్రాంతానికి వాటర్ రాకుండా చేసినారు. మేము ఈ గ్రామస్తులంతా వచ్చి సమస్య చెప్తే ఇదేదో చాలా పెద్ద సమస్య అనుకొని అక్కడికి చూడడానికి వెళ్ళాం. అక్కడికి పోయి అక్కడ లోకల్గా ఇంజనీర్లను వాళ్ళందరినీ పిలిచి మాట్లాడితే అంతా మాకు ఒక నలభై ఎనిమిది గంటల్లో దీనికి పరిష్కారం దొరికింది. మేము అంటే ఇక్కడ ఉండే వాళ్ళు తర్వాత ఎలాంటి వ్యక్తులు అనే దానికి కూడా మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఇంజనీర్లను పిలిచి మేము పని స్టార్ట్ చేస్తా అంటే అక్కడ లోకల్గా ఉండే వాళ్ళను వాళ్ళు ఏమనుకున్నా కూడా ఆ అనంతపురం రైతులు ఒప్పుకోవడం లేదు, ఇది చేస్తారు అది చేస్తారని అంత కావాల్సిగా కూడా పుకారు పుట్టేయడం జరిగింది. మళ్ళీ మేము పోయి ఆ ప్రాంతవాసులంతా అడిగితే మేమే ఇప్పుడు చెప్పినామన్నా ఆ కాలువ దగ్గర అక్కడికి మేమే వచ్చి మీకు గండి కొట్టి అదంతా పని చేయిస్తామని ఆ ప్రాంత రైతులంతా కూడా కలిసి వచ్చి చేశారు. అంటే ఇక్కడ ప్రాంత నాయకులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ నీళ్లు రాలేదు, నీళ్లు రాకూడదని. ఇంకా కొందరు అదే పార్టీకి చెందిన వాళ్ళు ఏమంటారంటే నవ్వుతూ, ఇప్పుడు నీళ్లు రాలే ఏమి రాలే, ఇప్పుడు వీళ్ళంతా ఇది చేసి ఏమొస్తుంది పని ఇట్లా మాట్లాడతారు. అయ్యా, ఈ అందరి సమక్షంలో chandrababu naidu గారి హామీ మేరకు ఎప్పుడు హెచ్ఎన్ఎస్ అంద్రి హంద్రీ నీవా కెనాల్, అది మామూలు కెనాల్ కాదు, అది మామూలు కాదు, మెయిన్ కెనాల్, ప్రధాన కాలువ.
ఆ కాలువలు ఇప్పుడు కాకుండా ఇంకో పది రోజులకైనా వస్తాయి. జీడిపల్లి రిజర్వాయర్కు ఆల్రెడీ వచ్చాయి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేదానికి చాలా ఇంపార్టెంట్ లైనింగ్ వర్క్ జరుగుతూ ఉంది. ఆ వర్క్ కూడా తప్పకుండా పది రోజుల్లో కంప్లీట్ చేసి ఆగస్టు పదహారవ తేదీ జీడిపల్లి రిజర్వాయర్ నుంచి మనకు నీళ్లు వదులుతా ఉన్నాం. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేదానికి దాదాపుగా తొమ్మిది పది రోజులు పడతాయి. అంటే ఇరవై ఐదవ తేదీ కానీ ఇరవై ఆరవ తేదీ కానీ ఆ నీళ్లు అక్కడికి ప్రవహించి అక్కడి నుంచి తప్పకుండా అక్కడి నుంచి పది గంటల లోపలనే ఇక్కడ ఎర్రబల్లి చెరువుకు వచ్చేట్టుగా మేమెంతా ఏర్పాటు చేశాం. ఇది కూడా దొంగతనంగా ఇంకోటి ఎప్పుడూ పక్క జిల్లా వాళ్ళతో సమస్య రాకుండా chandrababu naidu గారు ఈ ముప్పై క్యూసెక్కులు వచ్చేదానికి ఈ ముప్పై కేసులు వచ్చేదానికి పర్మనెంట్ గా జియో కూడా మీకు తొందరలో ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఈ కోడ్ అయిపోతానే పర్మనెంట్ గా ఒక జియో కూడా మీకు ఇప్పిస్తా ఉన్నాం. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా మొన్న మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా అతను ఈరోజు హౌసింగ్ మంత్రి కొలుసు పార్థసారథి గారు ఇక్కడికి వస్తే అందరూ కూడా అప్పట్లో రెండు వేల పదిహేడులో ఎన్టీఆర్ కానీ వాళ్ళ ప్రభుత్వంలో ఇచ్చిన ఇండ్లు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి, పునాదుల స్టేజ్లు ఉన్నాయని ఆయనకంతా విన్నవిస్తే ఆ డేటా అంతా తీసుకుని తప్పకుండా కంప్లీట్ అయితే వాటికి బిల్లులు, కంప్లీట్ కాకుంటే ఆ ఇళ్ళన్నీ కూడా కట్టించి మీకు అందజేస్తామని ఆయన కూడా ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఇంకో ముఖ్యమైన విషయం, ఎందుకంటే ఎందుకంటే ఈ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రి గారు ఉన్నారు, ఆమె కూడా మీ ఎదురుగానే ఉంది. ఏదైతే ఈ పంచాయతీలో ఒక తొమ్మిది వందల ఎనభై మందికి ఒక తొమ్మిది ఒక తొమ్మిది వందల ఎనభై మందికి అప్పట్లో ఒక ఎకరా పట్టా అది కరెక్ట్ వేలో కాకుండా ఏదో అడ్డదిడ్డంగా చేసి పెట్టారు. వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వచ్చి అదంతా కూడా సమాచారం అంతా తీసుకున్న తర్వాత ఒక ఐదు వందల మంది ఆన్లైన్లో ఉన్నారు, మిగతా నాలుగు వందల మందికి ఆన్లైన్ కూడా లేదు. అది తప్పకుండా ఇన్ఛార్జి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. ఆల్రెడీ అసైన్మెంట్ కమిటీలో ఆల్రెడీ పాస్ అయింది కాబట్టి మీకు తప్పకుండా డీకే పట్టాలు ఇచ్చే బాధ్యత తప్పకుండా మా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.
సాక్షాత్తు ఇన్ఛార్జి మంత్రి గారి సమక్షంలోనే చెప్తున్నాం కాబట్టి ఆ అసైన్ కమిటీ ఆ అసైన్ కమిటీ చైర్మన్ కూడా మన ఇన్ఛార్జి మంత్రి గారు కాబట్టి అందుకే ఆమె ముందరనే ఈ విషయం మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ మీకు ఇక్కడ మీకు ఆ భూమి కానీ వస్తే దాదాపు దాదాపు దాని విలువ ఒక ఎకరా పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఉంటుంది. మీరు మాకు చేసే సహాయం ఇప్పుడు మీ ఇంట్లో ఉండే ఓట్లు వేయడమే. ఆ భూమి మీకు మీ పిల్లలకు జీవితాంతం కూడా ఉంటుందని ఒకసారి ఈ విషయాలన్నీ కూడా గుర్తు చేసుకొని, ఇంకా ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. మేము మా ఇంట్లో మనిషిని ఇక్కడ క్యాండిడేట్గా పెట్టుకునేప్పుడు chandrababu naidu గారిని మొత్తం ఈ మండలంలో ఉండే సమస్యలు, ఇక్కడ ఉండే ఎవరికైనా జాబ్స్ కావాలంటే అవి కొన్ని హామీలు అవన్నీ మేము వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది సార్. ఈ కోడ్ అయిపోయిన వంద రోజుల లోపల మీరు ఏమి అయితే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నా తరపున వాళ్ళకి హామీగా చెప్పు, నేను తప్పకుండా హామీలన్నీ కూడా నెరవేరుస్తానని మన ప్రీత ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది మీకు ఒక సువర్ణ అవకాశం. ఇంకా గవర్నమెంట్ నాలుగేళ్ళు ఉంటుంది. మీ సమస్యలు, ఈ ప్రాంత అభివృద్ధి అంతా కూడా మీరు సరే తెలుగుదేశం పార్టీకి ఓటేసి మీ అభివృద్ధి అంతా కూడా అంతా కూడా chandrababu naidu గారి చేతుల్లో పెట్టండి. ఆయన మీ అభివృద్ధి, మీ భవిష్యత్తు తర్వాత తప్పకుండా అవన్నీ ఆయననే చూసుకుంటాడని మరొక్కసారి మీ అందరికీ వినయజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.
దయచేసి ప్లే కార్డ్స్ పట్టుకున్న వాళ్ళందరూ కూడా మీడియాకు ప్లే కార్డ్స్ చూపించాల్సిందిగా కోరుతా ఉండా. రాష్ట్ర వ్యాప్తంగా chandrababu naidu గారి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మీడియా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా చూపించాల్సిందిగా కోరుకుంటున్నా. ఇప్పుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే.